Orthopaedic, neurology, trauma, I C U, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. వజ్రా హాస్పిటల్స్, వరంగల్ హైవే, నారపల్లి, హైదరాబాద్.
నమస్తే, welcome to V S ninety nine news. భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా పోచారం మున్సిపాలిటీ పరిధి ప్రతాప్ సింగారం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఆరు ఏడు తరగతులు చదువుతున్న జూనియర్స్ విద్యార్థులు, ఎనిమిది తొమ్మిది పది చ- పది చదువుతున్న సీనియర్ విద్యార్థులకు బుధవారం భారత రాజ్యాంగం దాని విశిష్టతపై వ్యాసరచన పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ మేరకు పాఠశాల ప్రధానోపాధ్యాయులు రవికుమార్తో కలిసి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ మేరకు స్ఫూర్తి ఆర్గనైజేషన్ అధ్యక్షులు కుంటొల్ల యాదయ్య మాట్లాడుతూ, విద్యార్థులు భారత రాజ్యాంగంపై అవగాహన ఉన్నప్పుడే శాస్త్రీయ ఆలోచన పెంపొందించుకోవడానికి దోహదపడుతుందన్నారు. ప్రధానోపాధ్యాయుడు రవికుమార్ మాట్లాడుతూ, విద్యార్థులకు రాజ్యాంగ స్ఫూర్తిని పెంపొందించే విధంగా ఉపాధ్యాయ బృందం కృషి చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.